హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మార్కెట్ విభజన రకాల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ విభజన అనేది కస్టమర్లను వారి ప్రత్యేకతల ఆధారంగా వర్గీకరించడం ద్వారా వ్యాపార వ్యూహాలను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. నెలకొల్పబడిన నాలుగు ముఖ్యమైన విభజన రకాల వివరాలు క్రింద విధంగా ఉన్నాయి. ఒకటి, జనాభాగత విభజన. ఇది సర్వసాధారణమైన మరియు విస్తృతమైన విభజన రకం. ఇందులో జనాభాగత వేరియబుల్స్ వయస్సు, లింగం, కుటుంబ పరిమాణం, ఆదాయం, వృత్తి, మతం, జాతి మరియు జాతీయత. ఈ విధంగా మనం మార్కెట్ను విభజించుకోవాలి. ఉదాహరణ, ఆటోమొబైల్ మార్కెట్. మారుతి తక్కువ ధరలో ఉత్పత్తులు తయారు చేస్తుంది. ఇది మధ్యతరగతి ప్రజలను లక్ష్యం చేస్తుంది. ఆడి మరియు బిఎండబ్ల్యూ అధిక ఆదాయం ఉన్న కస్టమర్లను ఉద్దేశించినది. ప్రయోజనం: వివిధ జనాభాగత లక్షణాల ఆధారంగా వ్యాపార ఉత్పత్తులు మరియు సేవలను విభజించి విక్రయించవచ్చు. రెండు, ప్రవర్తన ఆధారిత విభజన. కస్టమర్ల ప్రవర్తన, వినియోగం మరియు నిర్ణయాల పద్ధతుల ఆధారంగా విభజన చేయడం. ఉదాహరణలు: సోప్ బ్రాండ్స్. యువకులు డవ్ను ప్రిఫర్ చేస్తారు. స్పోర్ట్స్ ఆసక్తి గల వారు లైఫ్ బాయ్ను వాడుతారు. పండుగల సీజన్లలో విభజన. తెలుగు నూతన సంవత్సరానికి కస్టమర్ల కొనుగోలు శైలి సాధారణ రోజుల కంటే భిన్నంగా ఉంటుంది. ప్రయోజనం: వినియోగదారుల ప్రవర్తనను అర్థం చేసుకొని సమన్వయ ప్రమోషన్ స్ట్రాటజీస్ రూపొందించవచ్చు. మూడు, మానసిక వేత్ర విభజన. జీవనశైలి, కార్యకలాపాలు, అభిరుచులు మరియు అభిప్రాయాల ఆధారంగా విభజన చేయడం. వేరే రకాలైన ప్రవర్తన విభజనతో సమానమే కానీ మానసిక అంశాలను కూడా పరిశీలిస్తుంది. ఉదాహరణ, ఆరోగ్యంపై దృష్టి పెట్టే వ్యక్తుల కోసం ఆర్గానిక్ ఫుడ్ ఉత్పత్తుల ప్రాచుర్యం, అధిక వినోదం కోరుకునే వ్యక్తుల కోసం ప్రీమియం ఎంటర్టైన్మెంట్ ప్యాకేజెస్. ప్రయోజనం: ఆలోచన విధానం మరియు అభిరుచుల ఆధారంగా కస్టమర్లను ఆకట్టుకోవచ్చు. నాలుగు, భౌగోళిక విభజన.
కస్టమర్ల భౌగోళిక స్థానాల ఆధారంగా విభజన చేయడం. ఉదాహరణలు: ఉత్తర ప్రాంతాలలో శుభ్రజలాలు అవసరం ఉండవచ్చు. చల్లటి ప్రాంతాల్లో హీటర్లను, వేడి ప్రాంతాల్లో ఎయిర్ కండిషనర్లను లక్ష్యంగా ఉంచ ఉంచడం. ప్రయోజనం: స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తులు మరియు సేవలను లక్ష్యంగా ఉంచే సామర్థ్యం. సారాంశం: జనాభాగత విభజన వ్యక్తిగత లక్షణాల ఆధారంగా. ప్రవర్తన ఆధారిత విభజన వినియోగదారుల ప్రవర్తనపై ఆధారపడినది. మానసికవేత్ర విభజన జీవితశైలి మరియు అభిరుచుల ఆధారంగా. భౌగోళిక విభజన కస్టమర్ల భౌగోళిక అవసరాలపై ఆధారపడినది. ఈ విభజనల ద్వారా వ్యాపార వ్యూహాలను స్పష్టంగా రూపొందించవచ్చు మరియు విజయవంతమైన మార్కెటింగ్ నిర్వహించవచ్చు. ధన్యవాదములు.